లైక్ మీ మీరు లోనే క్యారెక్టర్స్ అన్ని మంచి మంచి క్యారెక్టర్స్ అండ్ చాలా వరకు కొన్ని ఆంటోగనైజ్డ్ క్యారెక్టర్ చేసిన రిజిస్టర్డ్ అయిన క్యారెక్టర్స్ చేశారు సో అంటే ఎందుకు ఇప్పుడు మెయిన్ లీడ్ గా మీరు ట్రై చేయాలనుకోలేదా లేకపోతే మీకు ఏమైనా వచ్చి అంటే మెయిన్ లీడ్ అంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఫర్ సర్వైవల్ నేను వచ్చిన వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయా నేను జనరల్గా మన ఎందుకులే ఈరోగా పెట్టి తీస్తారు అనేది ఫస్ట్ నుంచి నాకున్న మేబీ ఒక నెగటివ్ థాట్ ఇంకోటి వాట్ ఎవర్ ఐ డి ట్రై నాకు వచ్చింది ఇది ఇది వచ్చింది ఎస్ చేద్దాం ఇది వచ్చింది నాకు ఐ వాంట్ ఐ వాంటెడ్ వర్క్ సో వెన్ ఐ వాంటెడ్ వర్క్ ఐ స్టార్టెడ్ టేకింగ్ అప్ ఫ్రమ్ వేర్ ఎవర్ ఐ ఇప్పుడు మీరు ఇప్పుడున్నారు ఇప్పుడు ఈ ఛానల్లో ఉన్నారు నేను టీవీ నైన్ లో తప్ప చేయను లేకపోతే నేను మా టీవీలో తప్ప చేయను అని కూర్చుంటే ఎలా జరుగుతుంది కదా మీరు స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేసిన తర్వాత మేబీ యు విల్ రీచ్ మోర్ ఇంతకన్నా చాలా పెద్ద ఎన్డి టీవీ కో వాలకపోతే ఎక్కడకో ఎల్లు చేమో సిఎన్ఎన్ కోదేం కోళ్ళ చే లెట్ మీ సే అలాగే సావు ఐ స్టార్టెడ్ ఆఫ్ నాకు వచ్చింది ఆ చేస్తుంటెలు పోయారు మనం మూవీస్ అన్నకొస్తే మూవీస్ కన్నా ముందు మీరు టెలివిజన్ లో చాలా బిజీ నో నేను ఫస్ట్ చేసిన ఫిల్మ్ సే ఫిల్స్ నేను ఫిల్మ్స్ చేసి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫుల్ ఫ్లెజ్డ్ గా దీనిలోకి వద్దాం అనుకున్నప్పుడు దేవదాస్ అనకాల్ గర్ ఇన్స్టిట్యూట్ లో డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేసి టూ ఇయర్స్ కోర్స్ చేసి తర్వాత మళ్ళీ టెలివిజన్ టెలివిజన్ అప్పుడు ఆ కోర్స్ చేసినప్పుడు టెలివిజన్ స్టార్ట్ అయింది నాకు లేదు ఫస్ట్ స్టార్టింగ్ వాజ్ ఈ చేసిన ఫిల్మ్ ఉషా కిరణ్ మూవీసే మౌన పోరాటం నెక్స్ట్ ఇమ్మీడియట్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ స్టార్ట్ చేసిన కూడా విశాఖల్ మూవీస్ అది భాగవతం అది మళ్ళీ బాపు గారు పెద్ద డైరెక్టర్ బాపు గారు లెజెండరీ బాపు గారు అసలు మీరు చాలా బ్లెస్డ్ అండి స్టార్టింగ్ మూవీస్ కూడా పెద్ద డైరెక్టరే అండ్ మనం టీవీస్ లో చూసుకున్నా కూడా పెద్ద డైరెక్టర్స్ చేతుల్లోనే పడ్డారు ఐ థింక్ దట్స్ వై యు ఆర్ వెరీ బ్లెస్డ్ బ్లెస్డ్ మేబీ అంటే చాలా మందికి ఒక కోరిక ఉంటుంది బాపు గారు సినిమాలో ఒక ఫ్రేమ్ లో ఇలా కనిపించినా చాలు కె విశ్వనాథ్ గారి సినిమాలో ఇలా కనిపించినా చాలు అంటే రమాప్రభ గారు లాంటి పెద్ద సీనియర్ యాక్టర్స్ కూడా ఎలా నాకు నాకు ఈ సినిమాలు నాకు నీడ అలా కనిపించ శ్రీరామరాజ్యం చేసేటప్పుడు బాపు గారిది నాకు దాంట్లో ఇలా నీడ కనిపించినా చాలు బాపు గారు ఇలా చాలా ఉంటుంది అది నాకు లక్కీగా అలా కుదిరింది రాఘవేంద్రీవి సార్ లయన్ గా సినిమా చూసుకున్నా మొత్తం అన్ని హిట్ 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 సినిమాల్లోనే ఉన్నారు ఎక్కువగా మాక్సిమం సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఎక్కువ ఉన్నాయి అవును అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు అయిపోయారు ఓకే సార్ ఫాదర్ తోనూ చేశారు తమ్ముడు తో కూడా చేశారు తమ్ముడు కూడా గను చూపించారు చాలా మందికి సమీర్ గారు అంటే ఏంటి అత్తారండి దారేదిలో మా అన్నకి గను చూపించారు కదా అని అంటారు సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి అదే అంటే అది అది ఏదో రాశారు అది త్రివిక్రమ్ గారు రాసిన అది డైలాగ్ చూసుకున్నప్పుడు అది ఏదో నా కొడక నువ్వేంట్రా హీరో అని పవన్ కళ్యాణ్ అడిగే డైలాగ్ ఉంది తీసుకెళ్ళి నేను డైరెక్టర్ చూపి సార్ ఇది ఏంటండి మీరు నా కొడక నువ్వు పెద్ద హీరో అని అంటే పవన్ కళ్యాణ్ గారు నన్ను నేను బతుకునిస్తారా రేపు థియేటర్కి వెళ్తేనే మామూలుగా ఉండరు అంటే అప్పుడు ఇన్ని మీమ్స్ అవి లేవు ఇంకా ఇప్పుడు అయి ఉంటే అది ఇంకా దారుణంగా ఉండేది అప్పుడు అసలు అప్పటికే చాలా వాడేసారు నన్ను ఫుల్ గా అప్పుడు నేను చెప్తే అన్నాను ఏమైంది సమీర్ బానే ఉంది కదా డైలాగ్ బానే ఉంది కదా అన్నారు అంటే అది నా కొడక పెద్ద హీరో అనిపిస్తుంది ఏదైనా మారిస్తే బెటర్ ఏమో సార్ లేదు లేదా ఇంపాక్ట్ ఉంటే బాగుంటుంది సరే ఒక పని చేద్దాం హీరో గారిని అడుగుదాం ఆయన ఒకవేళ మార్చమంటే మారుద్దాం ఆయన చదివారు ఆయన చదివి ఏముంది ఏమైంది బాగానే ఉందిగా దీనిపై చెప్పిన తర్వాత ఇంకా ఫినిషింగ్ టిక్ మార్క్ ఇంకా అదే చెప్పాల్సి వచ్చింది అప్పటిదాకా ఆయన లేకుండా అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో నించున్నారు ఆయన చూసి చెప్పాను రిహార్సల్ చేసాం హీరో గారిని పిలవండి అన్నారు హీరో గారు వచ్చి ఆయన వచ్చి నించిన తర్వాత ఎన్ని టేక్స్ తీసుకున్నారండి ఫోర్ ఫైవ్ టేక్స్ అయింది నాకు జనరల్ గా సెకండ్ టేక్ దాటితేనే నాకు షూరింగ్ స్టార్ట్ అయిపోతుంది వన్ ఆర్ టూ మాక్సిమం సెకండ్ దాటిందంటే ఇంకా నాకు మో ఇదేంటి కమాన్ కమాన్ రెడీ కమాన్ అనిపిస్తుంది ఎందుకంటే ఎందుకు నాకు టేక్స్ అవుతున్నాయి అంటే నేను నాకు నా కళ్ళలోకి చూసి నాకు యాక్ట్ చేయడం అలవాటు నాకు అటు ఇటు చీటింగ్ లో చెప్పి చేయడం నాకు అలవట్లేదు ఆయన కళ్ళల్లోకి చూసి కన్నెత్తి నేను చెప్తుంటే ఆయన చిన్న స్మైల్ ఇస్తున్నాడు తర్వాత దగ్గరికి వెళ్ళి బతిమినాడ నా దగ్గర ఒక ఫోటో కూడా ఉంది ఫోటో నేను చూపిస్తాను ప్లీజ్ అండి నాకు రావట్లేదు మేము నవ్వితే రావట్లేదు అబౌట్ చూపిస్తాను మీరు దీనిలో లోనే చూపించొచ్చు జనాలకు కావాలంటే ఓకే నా బట్మారదన ఫోటో ఆ తరాతే కమర్లేదు లేదు సార్ నవ్వన్ సార్ చూడడం లేదు పక్కన టక్కనైపోయింది ఓకే టక్కన ఆయన మీరలే రిక్వెస్ట్ చేస్తే కాని షాట్ చేయను లేదండి సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ గురించి వేరేగా చెప్పాల్సిన అవసరమే లేదు అండ్ మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఐ జస్ట్ వాంట్ టు నో యువర్ ఒపీనియన్ అబౌట్ దస్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యాజ్ అన్ యాక్టర్ అందరూ పూజిస్తారు అండ్ ఆఫ్టర్ దట్ ఆయన పొలిటికల్ వైస్ ఎప్పుడైతే జర్నీ స్టార్ట్ చేశారో ఫ్యాన్ బేస్ పెరిగింది కరెక్టే కానీ ఆయన అలా బయట తిరగడం రోడ్ల మీద తిరగడం అలా కష్టపడడం యాజ్ అన్ ఇండస్ట్రీగా ఉన్న మీకు ఎలా అనిపిస్తుంది ఆయన అంత కష్టపడడం అంటే కష్టపడడం కాదు ఆయనకి ఇష్టం అది ఆయన ఊరికే ఏదో పదవి ఇది చాలించాలి ఇది అది అని అది అది కాదు పాయింట్ ఆయనకి చాలా ఇష్టం అది ఆయనకి చాలా ఇష్టం అంతే చాలా ఇష్టం ఆయన కావాలని ఏది ఇప్పుడు ఒకవేళ అక్కడ అక్కడ పండ ఆగిపోతే ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అంతే అండ్ హీస్ లైక్ దట్ ఆయన ఏంటంటే ఆయన ఏది తోస్తే అది చేయడం ఆయనకి ఇష్టం ఆయనకు అలవాటు అంతేగాని ఏదో కావాలని ఒక స్టంట్ గురించో ఇంకో దాని గురించో చేయాల్సిన అలవాటు పవన్ కళ్యాణ్ లాంటి స్టేచర్ ఉన్న హీరోకి అవసరం లేదు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆన్ సెట్స్ షూట్స్ జోవియల్ గా ఉంటారు కరెక్టే అంటే ఆయన అగ్రెసివ్నెస్ ని పొలిటికల్ గా వచ్చిన తర్వాత కొన్ని పాదయాత్రలతోనూ మన రీసెంట్ గా ఒక వీడియో కూడా ఎక్కువ వైరల్ అయింది లైక్ ఆయన పోలీసుల మీద కూడా సీరియస్ అవరు అలాంటిది సో కి తగ్గట్టు అయిన ఎవరికైనా ఒక సాచురేషన్ పాయింట్ అనేది ఉంటుంది ఒక ఇరిటేషన్ ఎంత సౌమ్యంగా సైలెంట్ గా ఉన్న వ్యక్తి అయినా ఒక పిల్లిని రూమ్ లో పెట్టి కొడితే అది పూల్ అవుతుంది గ్యారంటీ సో అలా ఇరిటేట్ ఇరిటేషన్ పెరిగిపోతే వీళ్ళు చేసే ఇవి పెరిగిపోతుంటే దానికి ఇరిటేట్ అయ్యి మేబీ ఆయన ఎలా ఉంటారు ఆయన అంటే లైక్ ఆర్టిస్ట్ సైలెంట్ చాలా సైలెంట్ చాలా సైలెంట్ గా ఉంటారు బుక్ చదువుకుంటూ లేకపోతే ఎవరు బాగా తెలిసిన వాళ్ళతో ఏదో మాట్లాడుతూ దూరంగా కూర్చుని కొంచెం రిజర్వ్డ్ గానే ఉంటారు ఆయన చిరంజీవి గారు వాళ్ళు ఎంత కలిసిపోయి అలా అలా ఉండరు కొంచెం సైలెంట్ గానే ఉంటారు బాగా బాగా క్లోజ్ ఉన్న వ్యక్తులు ఎవరు అంటే సరదా కూర్చుని జోకులు వేయడం అవి అన్ని ఉంటాయి మళ్ళీ కాకపోతే నాట్ మచ్ ఇప్పుడు అలా ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఏంటంటే కొంచెం వాళ్ళ అంటే వాళ్ళ బాబాయ్ లాగా పవన్ కళ్యాణ్ గారి లాగా కొంచెం రిజర్వ్ అంటారు రామ్ చరణ్ బన్నీ మళ్ళీ అలా కాదు అన్ని అసలు ఫుల్ దూకుడు ఫుల్ అక్కడ ఇక్కడ ఇక్కడ జోగిల్ ఉంటాయి చరణ్ ఈజ్ ఆల్సో లైక్ దట్ బట్ సమ్ టైమ్స్ ఈజ్ ఈ కీప్స్ హిమ్ సెల్ఫ్ ఐసోలేటెడ్ తన తన ఇది తన ఇది తన కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటాడు ఐ థింక్ రూస్లీ చేశారు కదా సార్ రామ్ చరణ్ గారితో ఉంది సార్ ఇక్కడ చెప్తున్నా మీరు నన్ను ఇంత భయపెడుతున్నారు సో స్టార్టింగ్ అండి ఫస్ట్ ప్రాజెక్ట్ నుంచి కూడా ఉన్నారు కదా సో ఆయన ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి అప్పటి రామ్ చరణ్ గారికి ఇప్పుడు మేము చూస్తున్న రామ్ చరణ్ గారికి ఏమైనా డిఫరెన్స్ సూపర్ పాయింట్ కాదు సో అంటే ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అంటే కొన్ని నిజాలు ఆయన ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఫస్ట్ మూవీ చిరుత దగ్గర నుంచి చూసుకుంటే చాలా ట్రోల్స్ వచ్చాయి సో ఒక అంటే చిరంజీవి కొడుకు కాబట్టి వచ్చారు ఇలాంటి చాలా వరకు టోల్స్ వచ్చాయి కానీ ఆ తర్వాత ఇప్పుడు ఒకటి అలా అంటారు కానీ ఇప్పుడు చాలా మంది స్టార్స్ కొడుకులు ఉన్నారు మరి వాళ్ళు రాలేదే ఇప్పుడు అది కాదండి ఇప్పుడు హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ హార్డ్ వర్క్ అందరూ చేస్తారు జనాలని మెప్పించడం అనేది నాట్ ఎన్ ఈజీ థింగ్ హీరో అనే ఇమేజ్ రావడం అనేది ఇట్స్ నాట్ ఈజీ ఇట్స్ నాట్ ఎ కేక్ వాక్ దానికి చాలా చాలా ఇప్పుడు ఇంతమంది ఉన్నారు అదే ఫ్యామిలీ నుంచి వై తారక్ వై తారక్ అని దానికి ఒక లెక్క ఉంటుంది ఇట్స్ నాట్ ఇన్ ఈజీ థింగ్ అది జనాల్ని జనాల్లో ఆకర్షించే ఆ ఇది శక్తి ఉంటేనే జనాలు అలా పైకి తీసుకెళ్తారు లేకపోతే ఇంతవరకు చాలా అయ్యా నువ్వు ఇంతవరకు ఓకే నిన్న అక్కడ మరీ తీసుకెళ్ళాం అని ఇక్కడ పెడతారు అది ఇది కూడా లేదురా బాబు నువ్వు ఇక్కడే ఉండు చాలు అని అలా అక్కడ పెడతారు వాళ్ళకి తెలుసు ఎక్కడికి తీసుకెళ్ళా జనాలు తీసుకెళ్ళింది మన చేతిలో ఏముండదు ఉండదు సో ఇది అంటే తనకి ఇష్టమైతే చాలా జో చాలా చాలా ఇష్టమైతే అసలు దగ్గరికి అసలు వదలడు అలా సేమ్ అదే అందరూ ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోస్ అందరూ కూడా తారక్ గారి టాక్ పేరు వచ్చింది కాబట్టి ఒక ఒక బ్యాచ్ కదా షూటింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత ఒక దగ్గరికి వెళ్ళిపోయి బిర్యానీలు తినేసి ఫుల్ గా ఎంజాయ్ చేసే రోజులు కూడా ఉన్నాయంట సో ఆ కథలు ఏంటో ఆ స్టోరీ ఏంటో ఒకసారి చెప్పండి చాలా చాలా ఉన్నాయి ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకి రోడ్డు మీద ఉంటాయి ఆ బండ్లో ఇడ్లీలు పూరి ఎర్లీ మార్నింగ్ బాబ్ మామూలు కాదు అసలు సో ఆ ఎక్స్పీరియన్స్